భర్త చనిపోయి 2 ఏళ్లు గడిచిపోయాయి. అయితే ట్రాఫిక్లో కనిపించే ఒక బిచ్చగాడికి రోజూ బిచ్చమిస్తూ ఉండేది ఆ SP మేడం. ఒకరోజు ఆ బిచ్చగాడు ఆ ఎస్పీతో ఇలా అన్నాడు, మేడం, మీరు నన్ను పెళ్లి చేసుకోవచ్చుగా అని. ఇక మేడం చేసిన పని గురించి వింటే మీరు కూడా షాక్ అవుతారు. ఈ స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాబట్టి చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. నగరంలోని అత్యంత రద్దీగా ఉండే కూడలిలో ట్రాఫిక్ బీభత్సంగా ఉంటుంది. ప్రతిరోజు ఉదయం ఆ ట్రాఫిక్లో ఉండే ఒక సిగ్నల్ దగ్గర ఒక విషయం జరుగుతూ ఉంటుంది. SP మేడంగా అందరికీ సుపరిచితమైన SP రాధికా శర్మ తన బ్లాక్ స్కార్పియో నుంచి దిగి సిగ్నల్ దగ్గర కూర్చున్న బిచ్చగాడికి కొంత డబ్బు ఇస్తూ ఉండేది. మురికి ముఖంతో చిరిగిన వస్త్రంతో అక్కడ ఉండే ఒక వ్యక్తి రోజు బిచ్చం అడుగుతూ ఉండేవాడు. డబ్బులు తీసుకున్న ప్రతిసారీ తల వంచుకుని thanks చెప్పేవాడామెకు. రాధిక అతన్ని చూసి నవ్వి తన కారులో కూర్చుని పోలీస్ స్టేషన్ వైపు వెళ్ళిపోయేది. రాధిక నిజాయితీ గల పోలీస్ అధికారి. ఆమె భర్త అజయ్ శర్మ కూడా వ్యాపారవేత్త. 2 ఏళ్ల క్రితం ఓ అనుమానాస్పద ప్రమాదంలో అతను మృతి చెందాడు. అతని మరణం రాధికను కలచివేసింది. కానీ ఆమె తన పనిలో పడి తన బాధను మర్చిపోయింది. అయినా కానీ ప్రతిరోజు ఏదో ఒక సందర్భంలో ఒక ఘటన గుర్తొస్తూనే ఉండేది. ఆమె కూడా ప్రతిరోజు ఉదయం బిచ్చగాడికి డబ్బు ఇవ్వడం వలన ఆమెకు కొంత సంతోషంగా ఉండేది. బహుశా ఆ బిచ్చగాడి కళ్లల్లో ఆమెకు ఏం కనిపించిందో కానీ అతనితో బాగా కనెక్ట్ అయింది. ఒకరోజు తేలికపాటి వర్షం కురుస్తూ ఉంది. ఆ టైంలో రాధిక యథావిధిగా వచ్చి ఆ బిచ్చగాడికి డబ్బిచ్చింది. కానీ ఆ రోజు బిచ్చగాడు అడిగిన విషయం రాధికను ఆశ్చర్యపరిచింది. మేడం, మీరు నన్ను పెళ్లి చేసుకోండి అన్నాడు చిన్న గొంతుకతో. రాధిక ఒక్క క్షణం షాక్ అయిపోయింది అతని మాటకు. అతను పెళ్లి అంటూ జోక్గా మాట్లాడడం ఆమెకు చిరాకు తెప్పించింది. రాధిక చిన్నగా నవ్వి, నువ్విలాంటి మాటలు ఏమీ మాట్లాడకు, కావాలంటే ఇంకొంచెం డబ్బిస్తాను, తీసుకుని భోజనం చేయి అంది. కానీ బిచ్చగాడు డబ్బులు తీసుకోలేదు. అతను ఆరాధన నిండిన కళ్లతో రాధిక వైపు చూసి మౌనంగా తల వంచుకున్నాడు. ఆ రోజు పోలీస్ స్టేషన్కు చేరుకున్న రాధిక మనసు మాత్రం ఆ బిచ్చగాడి దగ్గరే ఉండిపోయింది. ఆ బిచ్చగాడి మాటలు ఆమెను కలచివేశాయి. అతని కళ్లలో ఏదో శక్తి ఉంది. అది తనకు పదే పదే అజయ్ను గుర్తుకు తెస్తోంది. రాత్రి ఇంటికి వెళుతూ ఆమె కేవలం బిచ్చగాడి గురించి ఆలోచిస్తూ ఉంది. మరుసటి రోజు రాధిక మళ్లీ బిచ్చగాడికి డబ్బులిచ్చేందుకు ప్రయత్నించగా అతడు నిరాకరించాడు. ఈసారి, మేడం, నేను మీకోసం ఏవైనా చేయగలను అన్నాడు తన ప్రేమ అర్థమయ్యేలా. మీరు నాకు ఒక్క అవకాశం ఇవ్వండి అనేసరికి రాధికకు కోపం వచ్చింది. చూడు, నేను నీకు సహాయం చేస్తున్నానంటే దాన్ని మీరు ఏది మాట్లాడినా తీసుకుంటానని కాదు అర్థం. మీ లిమిట్స్లో మీరుండడం మంచిది అని వార్నింగ్ లాంటిది ఇచ్చింది. కానీ బిచ్చగాడు మాత్రం తన పంతం వదల్లేదు. ఆమె కఠినమైన స్వరంతో చెబుతున్నా పట్టించుకోకుండా అతనన్నాడు, మేడం, నాకు తెలుసు నేను పిచ్చివాడినని అనుకుంటున్నారా మీరు? కానీ నేను చెప్పేది వినండి. ఎవరూ చెయ్యలేని పనిని నేను మీకోసం చెయ్యగలను అన్నాడు మళ్ళీ.
రాధిక అతని మాటల్లో ఏదో వింత ఆత్మవిశ్వాసం ఉందన్న విషయాన్ని గ్రహించింది. అతను ఆమెను సుదీర్ఘంగా చూసి, సరే, మీరు నా కోసం ఏం చేయగలరో చెప్పండి అని అడిగింది. అప్పుడు బిచ్చగాడు అన్నాడు, మేడం, సిటీలో పెద్ద నేరం జరగబోతోంది, నేను మీకు ఆ వార్త ఇవ్వగలను అన్నాడు. రాధిక నవ్వింది. ఒక బిచ్చగాడు, ఒక క్రైమ్ కథ అనుకుంది మనసులో. కానీ అతని పోలీసు ప్రవృత్తి ఆమెను ఆపేసింది. ఏ వార్త చెప్పు అని అడిగింది. బిచ్చగాడు చిన్న గొంతుకతో అన్నాడు, నిన్న రాత్రి ట్రాఫిక్ సిగ్నల్ సమీపంలోని గోదాములో కొందరు ఆయుధాలతో కనిపించారు. ఏదో పెద్ద ప్లాన్ చేస్తున్నారు. ఆ ప్రదేశాన్ని, అక్కడ అతన్ని చూసిన కొంతమంది ముఖ చిత్రాలను కూడా చెప్పాడు. అయితే బిచ్చగాడి మాటల్ని నమ్మలేని రాధిక అతని మాటలను తేలికగా తీసుకుంది. కానీ ఏదో అనుమానంతో తన జూనియర్ ఆఫీసర్కి చెప్పి ఆ బిచ్చగాడు చెప్పిన ప్రదేశాన్ని పరిశీలించాలంటూ కోరింది. మరుసటి రోజు గోడౌన్లో అనుమానాస్పద కార్యకలాపాలు జరుగుతున్నాయని జూనియర్ ఆఫీసర్ రాధికకు చెప్పాడు. పోలీసులు దాడులు నిర్వహించి అక్కడి నుంచి భారీగా అక్రమ ఆయుధాలను స్వాధీనం చేసుకున్నారు. దీంతో రాధిక నిజంగానే షాక్ అయింది. ఇంత ఖచ్చితమైన సమాచారం ఓ బిచ్చగాడు తనకు ఎలా ఇచ్చాడు? అసలు అతనికి ఎలా తెలుసు అనుకుంది. మరుసటి రోజు సిగ్నల్ వద్ద బిచ్చగాడితో మాట్లాడాలని నిర్ణయించుకుంది. రెండో రోజు ఆమె సిగ్నల్ వద్దకొచ్చేసరికి బిచ్చగాడు అక్కడే కూర్చున్నాడు. అతని దగ్గరకు వెళ్ళి, అవును, ఆ సమాచారం నీకెలా తెలుసు అని అడిగింది రాధిక. అసలు మీరెవరు అని అతన్ని అడిగింది. అప్పుడు ఆ బిచ్చగాడు చిరునవ్వు నవ్వి, మేడం, నాకెలా తెలుసు అన్న విషయం పక్కన పెట్టండి, కానీ ఈ నగరం గురించి మీకంటే నాకు బాగా తెలుసు అన్నాడు. అతని మాటల్లో ఒక మిస్టరీ ఉంది. అది రాధికను మరింత గందరగోళానికి గురిచేసింది. తర్వాత కొన్ని వారాల్లో బిచ్చగాడు రాధికకు అనేక చిన్న నేరాల గురించి కొన్ని రిపోర్ట్స్ కూడా ఇచ్చాడు. ప్రతిసారి అతనిచ్చే సమాచారం సరైందని తెలుస్తూనే ఉంది. రాధిక అతన్ని బిచ్చగాడుగా భావించలేదు. ఆ వ్యక్తి వెనుక పెద్ద రహస్యం ఉందని ఆమె అనుకోవడం స్టార్ట్ చేసింది. కాలక్రమేణా రాధికకు బిచ్చగాడికి మధ్య మంచి అనుబంధం ఏర్పడింది. రాధిక అతనికి డబ్బులివ్వడం మానేసింది. దానికి బదులుగా ఆమె అతనితో ఎక్కువసేపు మాట్లాడేది. బిచ్చగాడు అప్పుడప్పుడు రాధికకు అజయ్ని గుర్తు చేసేలా కొన్ని విషయాలు ఆమెకు చెప్పేవాడు. అతని మాటలు వింటే అజయ్ ఆమెకు ఎక్కువగా గుర్తొచ్చేవాడు. ఒకరోజు అతను చెప్పాడు, మేడం, వర్షంలో కాఫీ తాగితే ఆ మజానే వేరు అని మీరు చెప్పిన విషయం మీకు గుర్తుందా అని అడిగాడు. అప్పుడు రాధిక నిజంగానే షాక్ అయింది. ఈ విషయం అజయ్కు మాత్రమే చెప్పాను, కానీ ఇతనికెలా తెలుసు అన్న అనుమానం ఆమెకొచ్చింది. ఓ రోజు రాత్రి రాధిక పోలీస్ స్టేషన్ నుంచి ఆలస్యంగా ఇంటికొస్తుండగా ఆమె కారు అకస్మాత్తుగా ట్రబుల్ ఇచ్చింది. మరోపక్క భారీ వర్షం కారణంగా రోడ్డు నిర్మానుష్యంగా మారింది. సరిగ్గా అప్పుడే రాధికకు సహాయం అవసరమని తెలిసినట్టు బిచ్చగాడు అక్కడ ప్రత్యక్షమయ్యాడు. అతను కారుని రిపేర్ చేసి రెడీ చేశాడు. మేడం, రాత్రి పొద్దుపోయాక ఒంటరిగా బయటకు వెళ్ళకండి అన్నాడు. అతని గొంతులో వింత ఆందోళన కనిపించింది. రాధిక ఆ రాత్రి బిచ్చగాడిని తన ఇంటికి రమ్మని కోరింది.
మొదట ఆయన నిరాకరించిన రాధిక బలవంతం చేసేసరికి వస్తాను అంటూ అంగీకరించాడు. రాధిక ఇంటికి వెళ్ళగానే ముందు అతనికి అన్నం పెట్టింది. తినేటప్పుడు బిచ్చగాడు అన్నాడు, మేడం, మీరు మంచి రుచికరమైన ఫుడ్ పెట్టారు. ఈ రుచి నాకు చాలా పాత జ్ఞాపకాలను గుర్తుకు తెస్తోంది అన్నాడు. ఆ మాటలకు రాధిక గుండె వేగంగా కొట్టుకోవడం ప్రారంభించింది. కానీ ఆమె అతన్ని ఏమీ అడగలేకపోయింది. మరుసటి రోజు రాధిక తన పాత స్నేహితుడు, ఫోరెన్సిక్ నిపుణుడు అయిన విక్రమ్కు ఫోన్ చేసింది. విక్రమ్కు బిచ్చగాడి ఫోటో చూపించింది. దాన్ని రహస్యంగా బొమ్మ గీయమని చెప్పింది. విక్రమ్ ఆ ఫోటోను జాగ్రత్తగా చూసి, రాధిక, ఈ వ్యక్తి ముఖం నాకు తెలిసిన ముఖంలా అనిపిస్తోంది, కానీ నాకు ఖచ్చితంగా ఎవరిదో తెలియట్లేదు అన్నాడు. నేను కొన్ని పరీక్షలు చెయ్యాలి, బిచ్చగాడి బట్టలు వంటి కొన్ని నమూనాలు తీసుకురావాలని రాధికకు చెప్పాడు విక్రమ్. పోనీ DNA పరీక్ష చేయిద్దాం అన్నాడు. కానీ రాధిక మనసు అయోమయంలో పడింది. తనను అనుమానిస్తోంది అని బిచ్చగాడు తన గురించి అనుకోవడం ఆమెకిష్టం లేదు. అప్పుడు ఆమె ఒక ప్లాన్ చేసింది. ఒకరోజు రాధిక ఆ బిచ్చగాడిని తన ఇంటికి పిలిచి, నేను మీకు కొత్త లైఫ్ ఇవ్వాలని అనుకుంటున్నాను, కాబట్టి ఇక నుంచి మీరు నాతో ఇక్కడ ఉండవచ్చు అని చెప్పింది. దానికి బిచ్చగాడు మొదట నిరాకరించాడు. కానీ తర్వాత అంగీకరించాడు. బిచ్చగాడిని తన దగ్గర ఉంచుకుంటే బహుశా తన రహస్యం బయటపడుతుందని రాధిక భావించింది. అతని పేరు రాము. రాధిక తన ఇంటి పెరట్లో ఒక చిన్న గదిని అతనికిచ్చింది. రాము మొదట నిరాకరించినా రాధిక బలవంతం చేయడంతో తలొగ్గాల్సి వచ్చింది. రాధిక ఉద్దేశం రాముకు సహాయం చేయడమే కాదు, ఆమె కూడా ఈ వ్యక్తిని అర్థం చేసుకోవాలనుకుంది. వీధుల్లో తిరుగుతూ ఇంత ఖచ్చితమైన సమాచారం ఎలా ఇస్తున్నాడో తెలుసుకోవాలని అనుకుంది. అతని మాటల్లో, అతని బాడీ లాంగ్వేజ్ చూస్తే అచ్చంగా అజయ్లానే అనిపించేవాడు. కానీ అజయ్ చనిపోయాడు, ఇతనేమో అజయ్లా బిహేవ్ చేస్తున్నాడు. ఈ మిస్టరీ తెలుసుకోవడానికే అతన్ని ఇంట్లో ఉంచుకోవాలని అనుకుంది. రాము ఇప్పుడు రాధిక ఇంట్లో ఉంటున్నాడు. కానీ రోజంతా బయటే ఉంటాడని ఆమెకు తెలుసు. సిగ్నల్ వద్దకు వెళ్ళి తన పాత పద్ధతిలో భిక్షాటన చేసేవాడు. సాయంత్రం అయ్యేసరికి నిశ్శబ్దంగా తిరిగి తన గదికొచ్చేవాడు. రాధిక అతన్ని చాలాసార్లు అడిగింది, రాము, ఇప్పుడు సిగ్నల్ దగ్గరికి ఎందుకు వెళ్తున్నావు? నీకేది కావాలన్నా నేనిస్తాను కదా అనేది. కానీ రాము ప్రతిసారీ నవ్వుతూ, మేడం, సిగ్నల్ నా ప్రపంచం, అక్కడ నేను అన్నీ చూస్తాను, అన్నీ వింటాను అని చెప్పేవాడు. ఒకరోజు రాధిక ఉన్న పోలీస్ స్టేషన్కు ఒక కాలు వచ్చింది. నగరానికి చెందిన విక్రమ్ మెహ్రా అనే బడా వ్యాపారివేత్త గోదాంలో మంటలు చెలరేగాయని ఆ కాల్లో చెప్పారు. కొన్ని వారాల క్రితం ఇదే గోదాములో రాము ఇచ్చిన ఇన్ఫర్మేషన్తో పోలీసులు దాడి చేశారు. ఇక ఇప్పుడు ఈ మాట వినగానే రాధిక వెంటనే అక్కడికి చేరుకుంది. మంటలు ఎంత భయంకరంగా ఉన్నాయంటే గోదాములో సగభాగం కాలి బూడిదైంది. కానీ రాధికను ఆశ్చర్యపరిచిన విషయం ఒకటుంది. అగ్ని ప్రమాదం నుంచి బయటపడిన డాక్యుమెంట్లలో రాధిక భర్త అజయ్ను పోలిన వ్యక్తికి సంబంధించిన ఒక పాత ఫోటో కూడా ఉంది. అజయ్ 2018 మెహ్రా ఇండస్ట్రీస్ అనేది కనిపించింది. అది చూడగానే రాధిక గుండె గట్టిగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. ఆ ఫోటోను తన బ్యాగ్లో పెట్టుకుని ఆ రాత్రి పోలీస్ స్టేషన్కు తిరిగి వచ్చింది. ఆమెకు నిద్ర పట్టలేదు. ఇది నిజంగా అజయేనా? కారు ప్రమాదంలో అజయ్ మృతి చెందాడు. పోలీసులు అతని మృతదేహాన్ని గుర్తించారు. మరిక్కడ ఈ ఫోటో ఎలా ఉంది అనుకుంది. అతనికి విక్రమ్ మెహ్రాకు సంబంధమేంటి అనే ఆలోచనతో ఆ రాత్రి గడిపేసింది. మరుసటి రోజు ఆ విషయం గురించి రాముతో మాట్లాడాలని రాధిక నిర్ణయించుకుంది. కానీ అతను సిగ్నల్ దగ్గర కనిపించలేదు. రాధిక అతన్ని వెతకడానికి ప్రయత్నించింది. కానీ అతను ఎక్కడా దొరకలేదు. రాధిక కంగారు పడడం మొదలుపెట్టింది. రాముకు ఏమన్నా జరిగిందా, లేక ఎక్కడైనా దాక్కున్నాడా అనుకుంటూ రకరకాలుగా ఆలోచిస్తోంది. సాయంత్రం రాధిక ఇంటికి వచ్చేసరికి రాము ఇంటి బయట కూర్చున్నాడు. అతని ముఖం విచారంగా ఉంది. ఇంకా అతని బట్టలు మరింత మురికిగా కనిపించాయి. రాధిక కోపంగా, రాము ఎక్కడున్నావు, ఏమైపోయావు నువ్వు అని కోపంగా అడిగింది. నేను నీకోసం వెతుకుతున్నాను అంది. రాము చిన్న గొంతుతో అన్నాడు, మేడం నాకు కొంత పని ఉంది, అందుకే బయటకు వెళ్ళి వచ్చాను, చింతించకండి అన్నాడు. అప్పుడు రాధిక అతన్ని ఫోటో గురించి అడగాలని నిర్ణయించుకుంది. కానీ తర్వాత ఆగిపోయింది. రాము ఏదో దాచిపెడుతున్నాడని ఆమె కనిపించింది. రాము, నీకు విక్రమ్ మెహ్రా తెలుసా అని అడిగింది. రాము ఒక్క క్షణం రాధిక కళ్ళలోకి చూసి కళ్ళు తిప్పేసుకున్నాడు. ఈ నగరంలో నాకు తెలియని వారెవరూ లేరు. ఆయన చాలా పెద్ద మనిషి. అతని మాటల్లో ఏదో అర్థం రాధికకు మరింత అనుమానాన్ని కలిగించింది. ఆ తరువాత కొద్ది రోజులకు విక్రమ్ మెహ్రా గోదాములో జరిగిన అగ్ని ప్రమాదంపై రాధిక విచారణ ప్రారంభించింది. అగ్ని ప్రమాదం అసలు నిజమైన ప్రమాదం కాదని ఆమె గుర్తించింది. ఎవరో కావాలనే గోదాములో నిప్పు పెట్టారని, దొరికిన ఆధారాలన్నీ ఒక అంతు చిక్కని వ్యక్తిని సూచిస్తున్నాయని ఆమెకు అర్థమైంది. అప్పుడు రాధిక తన డిటెక్టివ్లలో ఒకరైన ఇన్స్పెక్టర్ వర్మను రాముపై నిఘా పెట్టాలని చెప్పింది. రాము ప్రతి రాత్రి సిగ్నల్ సమీపంలోని పాత శిథిలావస్థ గోదాములోకి వెళ్తాడని, అక్కడ అతను కొంతమందిని కలుస్తాడని వర్మ చెప్పారు. రాధికకు ఏదో అనుమానం వచ్చింది. రాధిక స్వయంగా ఆ శిథిల భవనాన్ని సందర్శించింది. అక్కడ ఆమెకు కొన్ని పాత పత్రాలు లభించాయి. వాటిలో మెహ్రా ఇండస్ట్రీస్ యొక్క కొన్ని అక్రమ ఒప్పందాలకు సంబంధించిన కాగితాలున్నాయి. కానీ అత్యంత దిగ్భ్రాంతికరమైన విషయం ఏంటంటే అజయ్ పేరు ఉన్న పాత లేఖ ఒకటి కూడా కనిపించింది. ఆ లేఖలో, అజయ్, నువ్వు నిజాన్ని దాచాలి, మెహ్రా మిమ్మల్ని ఎప్పటికీ క్షమించడు అనే విషయం చూసేసరికి అది చదివాక రాధిక మనసు మొద్దుబారిపోయింది. అజయ్ నిజంగా బతికే ఉన్నాడా, లేక మరేదైనా గేమ్ ఆడాడా అనుకోవడం మొదలుపెట్టింది. విక్రమ్ మెహ్రాతో ముఖాముఖి మాట్లాడాలని నిర్ణయించుకుంది. కానీ అంతకంటే ముందు రాము నుంచి నిజం రాబట్టాల్సి ఉంది అని డిసైడ్ అయ్యింది. ఓ రోజు రాత్రి రాధిక రామును తన ఇంటికి ఆహ్వానించింది. ఆ ఫోటో చూపించి, ఇతనెవరు, అసలు నువ్వెవరు రాము అని అడిగింది. ఆ చిత్రాన్ని నిశితంగా పరిశీలించినప్పుడు అతని కళ్లలో ఒక వింత మెరుపు కనిపించింది. మేడం, కాలం కొన్ని ప్రశ్నలకు సమాధానమిస్తుంది. కానీ నేను మిమ్మల్ని బాధ పెట్టదలుచుకోను. దానికి నేను మీకు హామీ ఇస్తున్నాను అన్నాడు. ఆ మాటలకు రాధికకు కోపం వచ్చేస్తుంది. రాము, నేను పోలీస్ ఆఫీసర్ని. నువ్వు నిజం చెప్పకపోతే నిన్ను అరెస్ట్ చేస్తాను అంది. రాము నవ్వుతూ, మేడం, మీరు నన్ను అరెస్ట్ చేస్తే మీరు వెతుకుతున్న సత్యాన్ని మీరు ఎప్పటికీ చేరుకోలేరు అన్నాడు. ఆ రోజు రాత్రి రాము రాధికకు మరో న్యూస్ చెప్పాడు. విక్రమ్ మెహ్రా కార్యాలయంలో ఒక రహస్య బేస్మెంట్ ఉంది అని చెప్పాడు. అక్కడ అతను తన అక్రమ బిజినెస్కి సంబంధించిన సాక్ష్యాలన్నింటినీ ఉంచుతాడు అని చెప్పాడు. రాధిక వెంటనే తన టీంను సిద్ధం చేసుకుని సోదాలు నిర్వహించింది. బేస్మెంట్లో వారికి చాలా ఆధారాలు దొరికాయి. ఆయుధాల స్మగ్లింగ్, మనీ లాండరింగ్, అజయ్ పేరు ఉన్న కొన్ని డాక్యుమెంట్లు బయటకు వస్తూనే ఉన్నాయి. దాడి అనంతరం విక్రమ్ మెహ్రాను అరెస్ట్ చేశారు పోలీసులు. కానీ రాధిక మనసు మాత్రం ఇంకా అయోమయంగానే ఉంది. రాము ఆమెకు ఒక మిస్టరీగా మారాడు. ఒక్కోసారి రాత్రి కనిపించకుండా పోయి ఏమీ జరగనట్టు పొద్దున్నే తిరిగి వచ్చేవాడు. రాము DNA పరీక్ష కోసం రాధిక కొన్ని నమూనాలను సేకరించి తన ఫోరెన్సిక్ స్నేహితుడు విక్రమ్కి ఇచ్చింది. అయితే పోలీసులు రావడానికి ఇంకా సమయం ఉంది. అయితే ఇంతలో రాధికకు గుర్తు తెలియని నెంబర్ నుంచి ఫోన్ వచ్చింది. అవతలి వైపు నుంచి పెద్ద గొంతు వినిపించింది. SP madam, మీరు చాలా తెలివైనవారు, కానీ నిజాలను బయటకు లాగుతున్నారు. దానికి మీరు మూల్యం చెల్లించుకోక తప్పదు. మీరు రామును వదిలేయండి అన్నారు. అప్పుడు ఆమెకు అర్థమైంది, రాము మామూలు బిచ్చగాడు కాదని, కానీ వెనక్కి తగ్గేది లేదని ఆమె నిర్ణయించుకుంది. రాధిక మనసు ఇప్పుడు పూర్తిగా రాము గురించిన మిస్టరీని ఛేదించడంలో పడింది. ప్రతి రాత్రి ఆమె ఆలోచనల్లో మునిగిపోయేది. రాము ఎవరు? అజయ్ని పదే పదే గుర్తుకు తెచ్చే అతని మాటలు, బాడీ లాంగ్వేజ్ ఎలా సాధ్యం అనుకుంటూ ఉంది. కానీ ఆ విషయం ఆమెకు కూడా తెలుసు. ఏంటంటే రాము నిజాలు అంత తేలిగ్గా బయటపెట్టడు అని. పగటిపూట సిగ్నల్ వద్దకు వెళ్ళి తన పాత బిచ్చగాడి వేషంలో ప్రజలతో మాట్లాడుతూ బిచ్చమెత్తుకునేవాడు. రాత్రి నిశ్శబ్దంగా తిరిగి వచ్చేవాడు. కానీ ఇప్పుడు అతని కళ్లలో ఒక వింత ప్రశాంతత కనిపించింది. అతనికేదో పెద్ద సమాధానం దొరికినట్టు హ్యాపీగా ఉండడాన్ని గమనించింది. నిజానికి రాధిక భర్త అజయ్ ఈ రాము. ఇతను 2 ఏళ్ల క్రితం జరిగిన ఆ ప్రమాదంలో చనిపోయాడని అందరూ అనుకున్నారు. కానీ చనిపోలేదు. ఈ యాక్సిడెంట్ అనేది చాలా తెలివిగా అమలు చేసిన కుట్ర. ఆ రోజు రాత్రి అజయ్ని రహస్య సమావేశానికి పిలిపించి మత్తుమందు ఇచ్చి అతని కారు ట్రక్కును ఢీకొట్టేలా కుట్ర పన్నారు.
కానీ అజయ్ అదృష్టం కొద్దీ ప్రమాదంలో తీవ్రంగా గాయపడినా చనిపోలేదు. నది ఒడ్డున అపస్మారక స్థితిలో పడి ఉన్న అతన్ని స్థానిక మత్స్యకారుడు గమనించాడు. అతని ప్రాణాలను కాపాడాడు. అజయ్ స్పృహలోకొచ్చాక అతని పేరుగాని తన కుటుంబంగాని ఏమీ గుర్తుకు రాలేదు. కానీ నెమ్మదిగా అతని జ్ఞాపకాలు తిరిగొచ్చాయి. తాను వ్యాపారవేత్తనని గుర్తు చేసుకున్నారు. అతని భార్య రాధిక అని, అతని జీవితంలో కొంతమంది అతన్ని చంపాలనుకున్నారు అన్న విషయం, అలాగే తనను చంపడానికి ఎవరో కుట్ర పన్నారని, ఈ కుట్రలో తన ప్రియమైన భార్య రాధికకు కూడా ప్రమేయం ఉందా అనేది ఆయన ఆలోచించి గుర్తు తెచ్చుకోవడానికి ట్రై చేస్తూ ఉండేవాడు. ఈ సందేహం అతని హృదయంలో విషంలా వ్యాపించింది. అజయ్ నిజానిజాలు తెలుసుకోవడం స్టార్ట్ చేశాడు. కానీ అది పూర్తిగా జరగాలంటే తన పాత జీవితం నుంచి పూర్తిగా కనిపించకుండా పోవాలి. ముఖం మార్చుకోవడానికి చిన్న చిన్న సర్జరీలు చేయించుకుని, వెంట్రుకలు గడ్డం పెంచుకుని బిచ్చగాడి వేషంలో ట్రాన్స్ఫార్మ్ అయ్యాడు. సిగ్నల్ వద్ద బిచ్చగాడిలా కూర్చోవడమే అతడి మాస్టర్ ప్లాన్. అక్కడి నుంచి నగరంలోని ప్రతి కదలికను గమనిస్తూ రాధికను నిశితంగా పరిశీలించగలగడమే అతని లక్ష్యం. మొదట్లో అజయ్ తన ఐడెంటిటీని బయటపెట్టకుండా రాధికపై అనుమానం పెంచుకున్నాడు. ఆయన మరణానంతరం రాధిక జీవితంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ చేసుకోలేదని విన్నాడు. ఆమె అజయ్ కోసమే జీవించింది అని తెలుసుకున్నాడు. తన చావు కుట్రలో రాధిక పాల్గొని ఉండవచ్చు, లేదా ఆమెకు నిజం తెలిసి ఉంటుందని అజయ్ భావించాడు. కానీ రాధిక వచ్చేసరికి అతనికి నిజం అర్థమైంది. రాధిక చేష్టలు, అతని విచారకరమైన కళ్ళు, సిగ్నల్ వద్ద డబ్బు ఇస్తున్నప్పుడు ఆ చిన్న చిరునవ్వు, ఇవన్నీ అజయ్ అనుమానాన్ని నెమ్మదిగా తగ్గిస్తూ వచ్చాయి. రాధికకు అసలేమీ తెలియదని అతనికి అర్థమవసాగింది. అలాగే రాధిక అతనికి తన ఇంట్లో స్థానమిచ్చి భోజనం పెట్టి స్నేహితుడిలా అతనితో మాట్లాడినప్పుడు అజయ్ హృదయం కరిగిపోయింది. రాధిక తనను చంపలేదని నమ్మాడు. అతని భార్య మునిపటిలానే అతన్ని ప్రేమించింది. అయినా అజయ్ అలియాస్ రాముకు ఒక ప్రశ్నకు సమాధానం దొరకడం లేదు. రాధిక నిర్దోషి అయితే తనను చంపడానికి ఎవరు కుట్ర చేశారు అనేదే అంతుపట్టడం లేదు. రాధిక రామును పూర్తిగా నమ్మడం మొదలుపెట్టింది. అతనిచ్చిన ప్రతి క్లూని తెలుసుకుని చర్యలు తీసుకోవడంతో నగరంలో ఎన్నో పెద్ద పెద్ద నేరాలాగిపోయాయి. కానీ రాము అప్పుడప్పుడు అదృశ్యమయ్యే అలవాటు రాధికను బాధించింది. ఒకరోజు రాత్రి రాము మళ్లీ ఆలస్యంగా ఇంటికి రాగానే రాధిక కఠినంగా అడిగింది, రాము, రాత్రి సమయాల్లో ఎవరికీ కనిపించకుండా నువ్వెక్కడికి వెళ్ళిపోయావు? నిజం చెప్పు, లేకపోతే నిన్ను పోలీస్ కస్టడీలోకి తీసుకోవాల్సి వస్తుంది అంది. రాము దీర్ఘంగా ఊపిరి పీల్చుకుని, మేడం, నేను మీకు నిజం చెప్పాలనుకుంటున్నాను, కానీ ఇది సమయం కాదు. ఈ నగరాన్ని రక్షించే పని నేను మీకోసం చేస్తున్నానని తెలుసుకోండి. అతని మాటల్లో ఒక విచిత్రమైన సీరియస్నెస్ రాధికను మారు మాట్లాడనివ్వకుండా చేసింది. అదే రోజు రాత్రి రాధికకు మళ్లీ గుర్తు తెలియని నెంబర్ నుంచి ఫోన్ వచ్చింది. ఈసారి స్వరం మరింత కఠినంగా ఉంది. SP మేడం, మీరు చాలా దూరం వెళ్లారు. రాముని మీ ఇంటి నుంచి గెంటేయండి, లేకపోతే మీ ప్రాణాలకు ప్రమాదం అని వార్నింగ్ ఇచ్చినట్టుగా ఉంది ఆ మాట.
రాధిక కోపంగా, ఏదైనా సరే నాతో ధైర్యంగా మాట్లాడు, నేను దేనికి భయపడను అనేసరికి మళ్లీ కాల్ కట్ అయింది. రాధిక వెంటనే తన బృందాన్ని అప్రమత్తం చేసి ఆ నెంబర్ను ట్రేస్ చేయాలని ఆదేశించింది. పాత గోదాము నుంచి ఈ కాల్ వచ్చినట్టు ట్రేసింగ్లో తెలిసింది. ఇది విక్రమ్ మెహ్రా కంపెనీ పేరిట రిజిస్టర్ అయ్యింది. అయితే మెహ్రాను అరెస్టు చేసినప్పటికీ తన నెట్వర్క్ ఇంకా చురుగ్గా ఉందని, రాము ఆ కుట్రలో ముఖ్యమైన భాగం అన్న విషయాన్ని రాధిక ఇప్పుడు నమ్మడం మొదలుపెట్టింది. ఇప్పుడు రాము వేషంలో ఉన్న అజయ్కు తన అసలు శత్రువు ఇంకా స్వేచ్ఛగా ఉన్నాడని తెలుసు. సిగ్నల్ దగ్గర బిచ్చగాడిగా సేకరించిన సమాచారం ద్వారా విక్రమ్ మెహ్రా కేవలం పావు మాత్రమేనని, అసలు సూత్రధారి మరెవరో ఉన్నారని తెలుసుకున్నాడు. తన వ్యాపారాన్ని, తన జీవితాన్ని నాశనం చేయాలనుకునే వ్యక్తి ఇప్పుడు ఆ వ్యక్తి రాధికను టార్గెట్ చేస్తున్నాడని తెలుసుకున్నాడు. దాంతో అజయ్ అలియాస్ రాము రాధికకు నిజం చెప్పకూడదని నిర్ణయించుకున్నాడు. ఎందుకంటే అది ఆమె ప్రాణాలకు ప్రమాదం కలిగిస్తుందని అనుకున్నాడు. కానీ అతను త్వరగా ఏదో ఒకటి చెయ్యాలని మాత్రం ఆలోచిస్తున్నాడు. రాధికకు మరో క్లూ ఇచ్చాడు. అదేంటంటే నగర శివార్లలో ఉన్న ఒక పాత కర్మాగారంలో మెహ్రా గూండాలు కొందరున్నారని, వారు ఒక పెద్ద ఆయుధం ఒప్పందం చేసుకోబోతున్నారన్న విషయాన్ని చెప్పాడు. రాధిక వెంటనే తన బృందాన్ని సిద్ధం చేసుకుని ఫ్యాక్టరీపై దాడి చేసింది. ఈ దాడుల్లో పలువురు గూండాలు పట్టుబడ్డారు. మరోసారి రాము చెప్పిన విషయాలు నిజమేనని తెలిసిపోయింది. కానీ ఈసారి అందుకు భిన్నంగా జరిగింది. ఒక గూండా తన బాస్ గురించి పోలీసులకు చెప్పాడు. ఈ డీల్ నడిపిస్తున్న పెద్ద మనిషికి ఈ రాము గురించి అన్నీ తెలుసని కూడా చెప్పాడు. ఇది విన్న రాధిక షాక్ అయింది. రాముకు ప్రమాదం జరిగిందా లేక ఆయనే కుట్రలో భాగమా అన్నది అర్థం కాక రాధిక పూర్తిగా అయోమయంలో పడింది. ఓవైపు రాముని నమ్మాలని అనుకోవడంతోనే ఎన్నో పెద్ద నేరాలు జరగకుండా ఆమె ఆపగలిగింది. మరోవైపు తరచూ కనిపించకుండా పోవడం, అనుమానాస్పదంగా ప్రవర్తించడం చూసేసరికి ఆమెకు అతని మీద అనుమానం కలిగింది. తన ఫోరెన్సిక్ స్నేహితుడు విక్రమ్కు ఫోన్ చేసి DNA పరీక్ష ఫలితాలు ఎప్పుడొస్తాయని అడిగింది. మరో 2 రోజుల్లో ఫలితాలు వస్తాయని విక్రమ్ చెప్పాడు. బహుశా ఈ ఫలితాలు రాము గురించి నిజం చెబుతాయా లేదా అని రాధిక అనుమానిస్తూ ఉంది. అదే రోజు రాత్రి రాధిక ఇంటికి వచ్చేసరికి రాము అక్కడ లేడు. టేబుల్ మీద చిన్న నోట్ పెట్టాడు. దాన్ని చేతుల్లోకి తీసుకుంది. మేడం, నేను కొన్ని రోజులు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. మీరు బాధపడకండి. మళ్ళీ నేను తిరిగి వస్తాను. సురక్షితంగా ఉండండి అని రాసి ఉంది. రాధిక గుండె కూడా బరువెక్కింది. రాము మళ్ళీ ఏదో ప్రమాదానికి గురవుతాడని ఆమె భావించింది. కానీ ఇప్పుడు ఆమె వెయిట్ చేయడానికి పెద్దగా ఇష్టపడలేదు. తానే స్వయంగా రాముని వెంబడించి నిజానిజాలు తెలుసుకోవాలని నిర్ణయించుకుంది. రాధిక మనసు ఇప్పుడు పూర్తిగా రాము మిస్టరీని ఛేదించడంలో నిమగ్నమైంది. తనకు అత్యంత నమ్మకస్తుడైన ఇన్స్పెక్టర్ వర్మను పిలిపించి రామును వెంబడించాలని ప్లాన్ వేసింది. ఈ అన్వేషణ తన జీవితాన్ని శాశ్వతంగా మార్చేసిన నిజం వైపు నడిపిస్తుందని ఆమెకు కూడా తెలీదు. రామును చివరిసారిగా నగర శివార్లలో ఉన్న పురాతన కార్ఖానాలో చూసినట్టు వర్మ చెప్పాడు. ఇటీవల రాధిక దాడి చేసిన ఫ్యాక్టరీనే అది. రాధిక తన టీంను సిద్ధం చేసుకుంది. కానీ ఈసారి ఒంటరిగా వెళ్లాలనుకుంది. రాముతో ముఖాముఖి మాట్లాడడమే చివరి అస్త్రమని భావించింది. తన సర్వీస్ రివాల్వర్ చెక్ చేసుకుంది. తన ఫోన్లో ట్రాకర్ను యాక్టివేట్ చేసుకుని ఫ్యాక్టరీకి వెళ్ళింది. రాత్రి చీకటి, నిశ్శబ్దం ఫ్యాక్టరీ పరిసర ప్రాంతాలను మరింత భయపెట్టాయి. రాధిక ఫ్యాక్టరీ వెనక ద్వారం గుండా లోపలికి ప్రవేశించింది. అక్కడ జరిగిన సన్నివేశం ఆమెను దిగ్భ్రాంతికి గురిచేసింది. రాము ఒక పాత టేబుల్ దగ్గర నిలబడి ఉన్నాడు. అతని ఎదురుగా ఒక వ్యక్తి ఉన్నాడు. అతన్ని రాధిక వెంటనే గుర్తించింది. విక్రమ్ మెహ్రా సోదరుడు రోషన్ మెహ్రా. రోషన్ ఎప్పుడూ తన సోదరుడి నీడగా ఉండడంతో పోలీసులు అతన్ని సీరియస్గా తీసుకోలేదు. కానీ ఇప్పుడు అతను రాముతో కోపంగా మాట్లాడుతున్నాడు. రాధిక రహస్యంగా వారి సంభాషణలు విన్నది. రోహన్ అరిచాడు, నువ్వు నా సోదరుడిని జైలుకు పంపావు. ఇప్పుడు నువ్వు నా ప్రణాళికలన్నింటినీ నాశనం చేస్తున్నావు. అసలు నువ్వెవరివి? ఇవన్నీ నీకెలా తెలుసు అని అరిచాడు. అప్పుడు రాము ప్రశాంతంగా జవాబిచ్చాడు. రోహన్, నన్ను చంపడానికి ప్రయత్నించావా నువ్వు? చెప్పు అన్నాడు. కానీ మీకొక విషయం చెప్పాడు. మీరు అజయ్ శర్మని మర్చిపోయారు. కానీ అతను చావలేదు, బతికే ఉన్నాడు. అది నేనే అన్నాడు. ఇప్పుడు నేను మీ ఆటను కట్టించడానికి ఇక్కడికొచ్చాను అన్నాడు. చాటుగా అతని మాటలు విన్న రాధిక గుండె ఒక్క క్షణం ఆగిపోయింది. అజయ్ శర్మ ఆమె భర్త చనిపోయాడు అనుకుంది. కానీ రాము గొంతు, అతని ఆత్మవిశ్వాసం అన్నీ ఇప్పుడు స్పష్టమవుతున్నాయి. రాధిక మనసు వేగంగా పరిగెత్తడం మొదలుపెట్టింది. అది నిజమేనా? రాము నిజంగా తన భర్త అజయ అనుకుంది. రాధిక తన రివాల్వర్ని వెంటనే బయటకు తీసింది. ఆమె తుపాకీని రోహన్ వైపు చూపిస్తూ, చేతులెత్తు రోహన్ అంటూనే, ఇక నువ్వు రాము కాదు కాదు అజయ్ చెప్పు, అసలు నువ్వెవరో నిజం చెప్పాలి అంది సీరియస్గా. అజయ్ రాధిక వైపు చూశాడు. అతని కళ్లలో ఒక వింత మెరుపు, ఆనందం, విచారం, ఉపశమనం అన్నీ కలగలిసి కనిపించాయి. అతను మృదువుగా అన్నాడు, రాధిక, నన్ను క్షమించండి. నేను మీకు అన్నీ చెప్పాలనుకుంటున్నాను. కానీ నేను మొదట నిజం తెలుసుకోవాలనుకుంటున్నాను. ఇంతలో వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకునేందుకు రోహన్ ప్రయత్నించాడు. జేబులో నుంచి తుపాకీ తీయగా రాధిక వేగంగా కాల్పులు జరిపేసరికి రోహన్ చేతిలోని తుపాకీని కిందకు పడిపోయింది. నొప్పితో కేకలు వేస్తూ నేలపై పడిపోయాడు. బయట ఉన్న తన బృందాన్ని రాధిక పిలిచింది. రోహన్ను సంకెళ్లతో జైలుకు తీసుకెళ్లారు. కానీ రాధిక, అజయ్ మాత్రం ఇంకా ఫ్యాక్టరీలోనే ఉన్నారు. రాధిక కన్నీటితో అజయ్ వైపు చూసింది. నువ్వు బ్రతికే ఉన్నావని నాకెందుకు చెప్పలేదు? నేను మీకోసం 2 సంవత్సరాలు ఏడ్చాను అంది. అప్పుడు అజయ్ చిన్న స్వరంతో అన్నాడు, రాధిక, నన్ను క్షమించండి. నువ్వు అమాయకురాలివి అన్న విషయం నాకు తెలీదు. నువ్వు కూడా నన్ను చంపడానికి కుట్ర పన్నావని నేను నిన్ను అనుమానించాను అన్నాడు. అప్పుడు అజయ్ జరిగిన కథ మొత్తం చెప్పాడు. తన వ్యాపారాన్ని చేజిక్కించుకునేందుకు రోహన్ మెహ్రా తనను చంపేందుకు కుట్ర పన్నాడని చెప్పాడు.
ఆ రాత్రి రోహన్ తనకు మత్తుమందు ఇచ్చి తన కారును ప్రమాదానికి గురి చేశాడు. కానీ చివరి నిమిషంలో ప్రాణాలతో బయటపడ్డానని చెప్పాడు. నిజానిజాలు తెలుసుకునేందుకు బిచ్చగాడి వేషంలో సిగ్నల్ మీద కూర్చుని నగరంలోని ప్రతి కదలికను గమనిస్తూ నెమ్మదిగా రోహన్ కుట్ర గురించి తెలుసుకున్నానని చెప్పాడు. నిన్ను రోజూ దగ్గరగా చూస్తూ నువ్వు నిర్దోషివి అని తెలుసుకున్నాను అనేసరికి రాధిక కళ్ల నుండి నీళ్లు కారుతున్నాయి. అజయ్ని కౌగలించుకుని, నువ్వు నాకు చాలా బాధ కలిగించావు, కానీ నేను నిన్ను పోగొట్టుకోదలుచుకోలేదు అని చెప్పింది. అజయ్ కూడా ఆమెను గట్టిగా కౌగలించుకున్నాడు. రాధిక, నేను నిన్ను ఎప్పటికీ వదలను. అయితే ముందు మనం రోహన్ను అతని నెట్వర్క్ను పూర్తిగా అంతం చెయ్యాలి అన్నాడు. తర్వాత కొన్ని వారాల్లో రాధిక, అజయ్ కలిసి రోహన్ యొక్క మొత్తం అక్రమ నెట్వర్క్ని స్మాష్ చేసి పడేశారు. అజయ్ తన నిజ స్వరూపాన్ని ప్రపంచం ముందు బయటపెట్టాడు. అలా రాధికతో కొత్త జీవితాన్ని ప్రారంభించాడు. అలా వాళ్ల కథ కంచికి చేరింది. ఇద్దరూ జోక్స్ వేసుకుంటూ అజయ్లా బాలేదు, రాములా బిచ్చమెత్తుకుంటూనే బాగున్నావు అంటూ రాధిక సరదాగా ఆట పట్టించేది. అలా జీవితం సంతోషంగా సాగింది. మరి ఈ స్టోరీ మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.